ఈరోజు సమాజంలో డబ్బు ఉంటే తప్ప మనిషికి విలువ లేదు. పేదవాని పట్ల ప్రతి ఒక్కరు కూడా చిన్న చూపే ఉంటుంది. ప్ర ప్రతి మనిషి జీవితంలో ఎంతో కొంత డబ్బును కలిగి ఉంటే తప్ప ఈ సమాజంలో బతకలేని పరిస్థితి ఉన్నది. కుటుంబ అవసరాలు తీరాలంటే డబ్బు ఉండాలి. కుటుంబ బంధాల మధ్య విలువ ఉండాలంటే డబ్బు ఉండాలి. మానవ సంబంధాలు ముందుకు సాగాలంటే డబ్బు ఉండాలి. ఆఫీసులో ఫైల్ కదలాలంటే డబ్బు ఉండాలి. ఒక ప్రయాణం కొనసాగించాలంటే డబ్బు ఉండాలి. ఒక పని కావాలన్నా డబ్బు కావాలి. ఈరోజు ప్రతి పనికి, ప్రతి అవసరాలకు డబ్బు కావాలి. డబ్బుతోటే మనిషి విలువను కొలుస్తున్నారు. డబ్బుతోనే మనిషిని అంచనా వేస్తున్నారు. జ్ఞానం, తెలివితేటలు అనేవి పనికి రాకుండా పోతున్నాయి సమాజంలో. అన్నదమ్ముల మధ్య, కుటుంబ సంబంధాల మధ్య, ప్రతి స్నేహితుల మధ్య తనకున్నటువంటి ఆస్తిపాస్తులు, తనకున్నటువంటి డబ్బుకు విలువనిస్తున్నారు. డబ్బుతోటి మనిషికి విలువలు ఆపాదించబడుతున్నాయి. కాబట్టి ఇక్కడ మనము ఈరోజు మాట్లాడుకోవాల్సింది డబ్బు గురించి. మరి ఈ డబ్బు సంపాదించాలంటే మన దగ్గర ఏమైనా మార్గాలు ఉన్నాయంటే ఖచ్చితంగా ఈ సమాజంలో ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి. కానీ అవి అందరికీ అందటం లేదు. మరి కొంతమంది చేతిలో మాత్రమే డబ్బు ఉన్నది. ఆ డబ్బు ఉన్న వాళ్లకు మంచి అవకాశాలు ప్రజలకు అందించే శక్తి ఉన్నా కూడా వాళ్ళు అందించలేకపోతున్నారు. తెలివితేటలున్న వారికి మన్ మంచి చేయాలన్న ఆలోచన ఉన్నా మంచి చేస్తాం చేస్తామన్న వాళ్ళ కోరికలు నేర్ నెరవేరకుండానే ఉన్నాయి. మరి ఈ డబ్బు అనేది మనిషిని హెచ్చుతగ్గులుగా మారుస్తున్నది. ఈ డబ్బు ఉన్న వాళ్ళని, లేని వాళ్ళని సమాజంలో అంతరంగాలను సృష్టిస్తున్నది. కాబట్టి ప్రజలారా, డబ్బుతోటి మనిషి జీవితాన్ని, మనిషి విలువను ఆపాదించడం సరికాదు. మనిషి జ్ఞానము, ప్రవర్తన, బుద్ధి, అతని సంస్కారం, సభ్యత, తోటి వారి పట్ల చూపించేటువంటి నిజాయితీ, ప్రేమ, గౌరవ మర్యాదలు అనేటివి కూడా పరిగణలో తీసుకోవాలి. కానీ ఈ సమాజంలో డబ్బుతోటే మనిషిని అంచనా వేస్తున్నారు, డబ్బుతోటే మనిషిని విలువిస్తున్నారు. మరి ఇటువంటి సమాజంలో మనం బతుకుతున్నాం. లేని వాళ్ళ పరిస్థితి ఏంటిది? లేని వాళ్ళను ఏ ప్రభుత్వాలు ఆదుకోవాలి? లేని వాళ్ళను ఏ ప్రజలు ఆదుకోవాలి? మరి అందరికీ ఇరవై నాలుగు గంటల సమయమే ఉంటుంది. కొందరు మాత్రం అధిక ధనవంతులుగా మరి ఎంతో సుఖాలను అనుభవిస్తూ రాజవైభవాలు అనుభవిస్తున్నారు. కొంతమంది పూరి గుడిసెల్లో జీవనం సాగిస్తున్నారు. కొంతమంది తొడుక్కోవడానికి బట్టలు కూడా లేని పరిస్థితిలో జీవిస్తున్నారు. కొంతమంది మరీ కడు పేదరికంలో తిండి లేక కూడా బాధపడుతున్నారు.
ఎంతో చదువులు చదివి ఉన్నత చదువులు చదివినా కూడా చేయడానికి ఉద్యోగం లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. చదువుకోకపోయినా రాజవైభవాలు అనుభవించే వాళ్ళు, కార్లలో షికార్లు చేసేవారు, ఎంజాయ్గా తాగుతూ తింటూ జలసాలు గడిపేవాడు మనం ఎంతోమందిని చూస్తున్నాం. కష్టపడే వాళ్ళు మరింత కష్టపడుతున్నారు, సుఖపడే వాళ్ళు మరింత సుఖపడుతున్నారు, ధనవంతులు మరింత ధనవంతులుగా మారుతున్నారు, లేనివారు మరింత పేదవారుగా మారుతున్నారు. ప్రభుత్వం అందించుతున్న అవకాశాలు ఎంతమంది చేరుతున్నాయనేది ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. మరి మన సమాజంలో.